రాజ్యం
నాగబాబు గారు,
ఇదేమి పాలు, ఇదేమి పాలు.
ప్రతి మనిషిలోనూ ఒక ఎనర్జీ ఉంటుంది అధ్యక్ష. అది పిల్లల్లో ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎనర్జీని సరైన మార్గంలో ఛానలైజ్ చేస్తే మంచి పౌరులుగా ఎదుగుతారు. ముఖ్యంగా చదువుకునే పిల్లలకు వారంలో కనీసం 3 రోజులైనా physical fitness, games and extra curricular యాక్టివిటీస్లో శిక్షణ ఇవ్వాలి. కొన్ని ప్రైవేట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో చదువుకుంటున్న పిల్లలకి ఫిజికల్ ఫిట్నెస్ లేకపోతే క్రీడా వసతి కరువైపోయింది. నాలుగు గోడల మధ్య చదివి చదివి చాలామంది పిల్లలు, స్పెషల్లీ ప్రైవేట్ స్కూల్ పిల్లలు ఎవరు ఎంతో స్ట్రెస్ గురవుతున్నారు. మానసిక శారీరక ఆరోగ్య ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొందరు పిల్లలైతే సూసైడల్ టెండెన్సీ గురవుతున్నారు. కొన్ని చోట్ల చదువు స్ట్రెస్ తట్టుకోలేక ఎంతో మంది స్టూడెంట్స్ ఆత్మహత్య చేసుకుంటున్నారు. కానీ ఇలాంటి గేమ్స్ లేకపోతే ఫిట్నెస్ సౌకర్యాలు ఉండటం వల్ల అలాంటి స్ట్రెస్ కొంతవరకు తగ్గి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. మానసికంగాను శారీరకంగాను ఎంతో ఆరోగ్యంగా ఉంటారు అధ్యక్ష. ముఖ్యంగా ప్రభుత్వ సంస్థల్లో ప్లే గ్రౌండ్స్ చాలా ఉంటాయి. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో చాలా వరకు ప్లే గ్రౌండ్స్ ఉండవు. సో నా ఒక సలహా ఏంటంటే కామన్ ప్లే గ్రౌండ్ సిస్టమ్ CPGS అనే విధానం ప్రవేశపెట్టి ZP public schools, municipal corporation పరిధిలో ఉన్న ప్లే గ్రౌండ్స్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్కి మినిమం ఫీజు పే చేసి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ విద్యార్థులు ఆడుకోవటానికి, శారీరక సాధన చేయడానికి వినియోగించుకునే అవకాశాలు పరిశీలించాల్సిందిగా కోరుతున్నాం అధ్యక్ష. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ పే చేసే మినిమం ఫీజు అమౌంట్ పబ్లిక్ స్కూల్స్లో శానిటరీ స్టాఫ్, ఇతర మెయింటెనెన్స్ కోసం వినియోగించవచ్చు. పబ్లిక్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ విద్యార్థుల మధ్య సఖ్యత, అవగాహన కూడా ఏర్పడుతుంది. గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ పిల్లలకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు 7 పదుల వయసులో కూడా ఎంతో యాక్టివ్గా ఉన్నారు. ప్రతిరోజు ఉదయాన్నే యోగా చేస్తారు, ఎంతో డిసిప్లిన్ లైఫ్ జీవిస్తున్నారు, ఆరోగ్యంగా ఉత్సాహంగా పరిపాలన నిర్వహిస్తున్నారు. అలాగే మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో ముఖ్య శాఖల బాధ్యతలు నిర్వహిస్తూ కూడా ఇప్పటికీ మార్షల్ ఆర్ట్స్ సాధన కొనసాగిస్తున్నారు. ఇటీవల టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అనే అంతర్జాతీయ బిరుదు అందుకున్నారు. జపాన్ ఖడ్గకళ 5th dan rank కూడా పొందారు. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు కలిగిన యుగాలు పురుగులా వదిలేస్తున్నాం అనేది మనందరం ఆలోచించాలి. చదువుతో పాటు physical fitness, martial arts, self defence, yoga వంటి కార్యక్రమాలు కూడా అమలు చేసేలా తగిన చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారిని ఈ సభ ద్వారా కోరుతున్న అధ్యక్ష. జై హింద్.
వద్దు కళ్యాణ్ గారు, ప్లీజ్ చంద్రశేఖర్ రెడ్డి గారు, ప్లీజ్ దయచేసి బడ్జెట్ మీద డిస్కషన్ చేద్దాం. ప్లీజ్ బడ్జెట్ మీద మాట్లాడండి, బడ్జెట్ మీద మాట్లాడండి.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
అధ్యక్ష,
మినిస్టర్ గారు,
ఉదయం నుంచి మాట్లాడండి, మీరు మాట్లాడండి, తర్వాత మీరు మాట్లాడండి, వినండి అమ్మా.
మాట్లాడినివ్వండి. ప్లీజ్ ప్లీజ్. అరే అరే, మాట్లాడినివ్వండి.
అధ్యక్ష,
నా నా ఏదో మీరు గొడవ, మీరు చేసింది, మీరు అడిగిన దాని మీద చెప్తున్నారు కదా, ఉండండి
అధ్యక్ష, ఉదయం నుంచి అధ్యక్ష, ఉదయం నుంచి సైలెంట్ గా అబ్జర్వ్ చేస్తున్నాను అధ్యక్ష.
ప్లీజ్.
ఇంత పెద్ద డ్రామా ఈ సభలో జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అధ్యక్ష. ఈరోజు వాళ్ళ పార్టీ కానీ వాళ్ళ నాయకుల మనసు చూస్తుంటే దేవుళ్ళ మీద, హిందువుల మీద పగబెట్టినట్టు కనిపిస్తుంది అధ్యక్ష. దొంగే దొంగ అన్నట్టుగా అధ్యక్ష, దొంగే దొంగ అన్నట్టుగా అధ్యక్ష. మేము దేని మీదైనా సరే చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము. సంబంధం లేని ఇష్యూ అధ్యక్ష. అసలు సంబంధమే ఉంది. హెరిటేజ్ కంపెనీకి తిరుపతి లడ్డీకి సంబంధమే ఉంది. ఒకవేళ అధ్యక్ష మీరు కూడా మా లైన్లోకి రావాలి. ఉదయం నుంచి డిస్టర్బ్ చేస్తున్నారు అధ్యక్ష. ఒక్క ఆధారం, హెరిటేజ్కి ఈ లడ్డూలో సంబంధం ఉందని ఒక ఆధారం తెమ్మనండి అధ్యక్ష. 10 రోజులైనా చర్చిద్దాం. సంబంధం లేని ఇష్యూని ఏమాత్రం ఆధారం లేకుండా కావాలని చెప్పి ఒక రెప్యుటేషన్ ఉన్నటువంటి కంపెనీని ఈ శాసనసభలోకి తీసుకొచ్చి ఎంత రాద్ధాంతం చేస్తున్నారు అధ్యక్ష. వీళ్ళే మాట్లాడేది, వీళ్ళ చరిత్ర ఏంటి అధ్యక్ష? చిన్న పిల్లల్ని అడిగినా సరే, ఏడు కొండలవాడ వెంకటరమణమూర్తి గోవింద గోవింద అంటారు. ఈయన గాని ఈయన తండ్రి గాని రెండు కొండలు అన్నారు అధ్యక్ష. పవిత్రం దెబ్బతీస్తున్నారు. వీళ్ళే మాట్లాడేది బాధ కలుగుతుంది అధ్యక్ష. సంబంధం ఉంది. మీరు అడగాలి అధ్యక్ష. మీరు కూడా ఒక ప్రతిపక్ష పార్టీ, ఒక రెప్యుటేషన్ కలిగినటువంటి సంస్థ మీద యాలిగేషన్ చేసినప్పుడు ఆధారాలుంటే రమ్మని చెప్పండి, ఆధారాలుంటే చర్చించండి. ఒక రోజు కాదు 100 రోజులు చర్చించండి. ఆన్సర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సంబంధం లేని ఇష్యూని తెచ్చి ఉదయం నుంచి పెద్ద డ్రామా ఆడి ఎవరు చెప్పారు అధ్యక్ష? ఎవరు చెప్పారు? సాక్షాత్తు కల్తీ లేదని, కల్తీ లేదని వీళ్ళు మాట్లాడుతున్నారు. నిన్నటి వరకు టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి గత ముఖ్యమంత్రి బాబాయే స్వయాన తిరుపతి తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందని చైర్మన్ ఒప్పుకుంటే సిగ్గుపడాలి, లెంపలేసుకోవాలి. వీళ్ళు మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఈ రోజు మీరున్నారు, హిందూ దేవాలయంకి వెళ్తే మీరు తిరుపతి వెళ్ళినా మీరు రాసిస్తారు. ఆ రోజు ముఖ్యమంత్రిగా తిరుపతి వెళ్ళి కనీసం డిక్లరేషన్ కూడా ఇవ్వకుండా హిందువుల మనోభావాలను దెబ్బతీసి ఈ రోజు మాట్లాడుతుంటే చాలా బాధ కలుగుతుంది. మీరు కూడా ఖండించాలి. మీ ఒక లేని విషయాన్ని చెప్తే ఆధారాలు చూపించమనాలి. ఈ రోజు హెరిటేజ్ అని చెప్పారు, ఒక ఆధారం చూపించమనండి.
లడ్డూకి హెరిటేజ్కి ఏం సంబంధం ఉందో చెప్పమనండి. ఏదీ లేకుండా ఒక రోజు రోజంతా ఈ రోజు అధ్యక్ష, ఈ రోజు వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఈ రోజు సభ జరపకూడదు, రేపు తెల్లవారి దొంగ పేపర్లో, సాక్షి పేపర్లో హెరిటేజ్ ఇష్యూ మీద శాసన మండలి స్తంభించిపోయిందని రాసుకోవడానికి డ్రామాలు ఆడుతున్నారు తప్ప ఇందులో వాస్తవం ఏదుందో చెప్పమని చెప్పి నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. మీరు కూడా మా లైన్లోకి రావాలి, మా లైన్లోకి రావాలి, వాస్తవాలు అడగాలి, ఆధారాలు ఉంటే చూపించమనాలి. ఆ రకంగా మీరు పోడియం దగ్గర తీసుకొచ్చి ఈ విధంగా సభ నడపడం మంచి విధానం కాదు. మీరు సీరియస్ గా యాక్షన్ తీసుకోమని నేను కోరుతున్నాను అధ్యక్ష.
Please please please.
అధ్యక్ష, అధ్యక్ష, ఇగో ఇగో మీరు కూర్చోండి.
ఎల్ఓపి గారు,
అధ్యక్ష,
రామ్ గోపాల్
ఎక్కడ పంపుతారు బయటికి? బయటికి పంపడానికి. అధ్యక్ష, అధ్యక్ష,
ఎల్ఓపి గారు, ఇజ్రాయల్ గారు కూర్చోండి, కూర్చోండి,
కూర్చోమనండి సార్, కూర్చోమనండి, కూర్చున్న తర్వాత ఇవ్వండి,
కూర్చోండి బాబు,
కూర్చోమనండి.
కూర్చోండి,
ఇక్కడ రమ్మండి, రమ్మండి, అటు తిరుగుండండి. అధ్యక్ష, ఏయ్
సార్ అధ్యక్ష, వాళ్ళు మాట్లాడుతుంటే వెనకపోయి కూర్చుంటారు. ఇక్కడ ఉండండి, ఇక్కడ వీళ్ళు మాట్లాడితే వాళ్ళు గొడవ చేస్తారు.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు కూర్చోమనండి, కూర్చోమనండి.
అధ్యక్ష, కూర్చుంటారు అధ్యక్ష, కూర్చుంటారు అధ్యక్ష. ఇప్పుడు మీరెవరండి? వారెవరండి తప్పటికి మమ్మల్ని డిక్టేట్ చేయడానికి?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష,
ఇజ్రాయల్ గారు కూర్చోండి.
అధ్యక్ష, అధ్యక్ష, అధ్యక్ష,
ఎల్ఓపి గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి ప్లీజ్, కూర్చో. ఏమయ్యా ఏ రాహుల్, ఏమయ్యా?
మాట్లాడిన తర్వాత
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష, ఎటువంటి ఆధారాలు లేకుండా ఇటువంటి నిందారోపణలు చేయడం మరేంది కాదు అధ్యక్ష. అదిగో పులి అంటే ఇదిగో తోకన్న చందంగా వాళ్లే రాసుకోవడం, వీడికి వచ్చి ఇటువంటి మాట్లాడడం, పైగా కల్తీ గురించి మాట్లాడే హక్కు వీళ్ళకి ఎక్కడిది అధ్యక్ష? మద్యం కల్తీ, నూనె కల్తీ, నెయ్యి కల్తీ, సిమెంట్ కల్తీ, బంధాలు కల్తీ, మానవ సంబంధాలు కల్తీ, వీళ్ళేంది కల్తీల గురించి మాట్లాడే హక్కు వీళ్ళకెక్కడిది అధ్యక్ష?
please please please
అధ్యక్ష, మీరు ఈ విషయం మీద
ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి, కూర్చోండి. ఎల్ఓపి గారు మీరేం చెప్తారు
సభ జరగడానికి వాళ్ళకు ఉద్దేశం ఉందా లేదా? ప్రభుత్వానికి సభ జరగడానికి ప్రభుత్వానికి ఉద్దేశం ఉందా లేదా? ఇప్పుడు ఇన్ని మాటలు మాట్లాడారు మంత్రి గారు, ఇన్ని మాటలు మాట్లాడారు. సభ జరగాలంటే సభ జరగడానికి వాళ్ళకి ఉద్దేశం ఉందా లేదా? దీని మీద ఏదైతే దేవుడి పేరు చెప్పి దేవదేవుని వీధిలో తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎవరైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వీధిలో తీసుకొచ్చి కల్తీ చేసి ధన తాలూకా ఆర్జనతో ధనార్జన కోసం ఆయన అవినీతి కోసం ఏదైతే హిందూపురం అనే సంస్థను తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేశారో.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష, హిందూ సాంప్రదాయం గురించి మాట్లాడే నైతిక హక్కు వాళ్ళకి లేదు. ఈరోజు తిరుమల తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని నిన్నటి వరకు టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారే ఒప్పుకున్నారు. సిట్టు కూడా నడుస్తుంది. మొత్తం వ్యవహారం అంతా కూడా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము.
please please కూర్చోవాలి
కానీ సంబంధం లేనటువంటి, ఏ మాత్రం సంబంధం లేనటువంటి హెరిటేజ్ ని మీరు ఈ లడ్డూకి కనెక్షన్ చేయాలని మీరు పడుతున్నటువంటి తాపత్రయం చూస్తుంటే మాకు నవ్వొస్తుంది అధ్యక్ష.
ప్లీజ్, కూర్చోండి. అందరూ కూర్చోండి దయచేసి.
పక్కదారి పట్టించాలని మొత్తం ఇందులో కూరుకుపోయారు, ఇందులో మునిగిపోయారు.
ప్లీజ్ అందరూ కూర్చోవాలి ప్లీజ్, కూర్చో.
యావత్ హిందూ సమాజం, దేశం చీకొడుతుంది దీనికి. దీన్ని డైవర్ట్ చేయడానికి సంబంధం లేనటువంటి ఈ రోజు హెరిటేజ్ తీసుకొచ్చారు అధ్యక్ష. హెరిటేజ్ కి తిరుమల తిరుపతి లడ్డూకి సంబంధం ఏంటి అధ్యక్ష? అసలు హెరిటేజ్ సంస్థ అనేది నెయ్యి అమ్మే సందర్భాలు లేవు అధ్యక్ష. టీటీడీ కానీ ఇతర సంస్థలు కానీ నెయ్యి అమ్మే సందర్భాలు లేవు. లేనటువంటి ఇష్యూని అధ్యక్ష, సంబంధం లేని ఇష్యూని తీసుకొచ్చి మీరు ఈ రకంగా బ్లేమ్ చేయడం చాలా దుర్మార్గం ఇది, దుర్మార్గం.
దేవుడి మీద పో ప్లీజ్
వీళ్ళు తప్పు చేశారు. వీళ్ళు తిరుమల తిరుపతి లడ్డీని కల్తీ చేశారు. ప్రతి ఒక్కరూ నమ్ముతున్నారు, ప్రజలు చీకొడుతున్నారు, కొట్టే పరిస్థితి వచ్చిందని దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ రోజు ఈ విషయం తేవడం చాలా బాధ అధ్యక్ష.
Please, please,
నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను అధ్యక్ష. వీళ్ళు కక్ష పెట్టుకున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ హిందూ సాంప్రదాయాన్ని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలి, ఖండించాలి అధ్యక్ష.
ప్లీజ్. LOP గారు, ఎల్ఓపి గారు,
ప్రభుత్వం మేము సూటిగా అడుగుతున్నాం అధ్యక్ష. సూటి పైన అభూత కల్పన చేసి ఇవాళ ఏదైతే ఇవాళ మేము చర్చకు తయారుగా ఉన్నాము రమ్మని అధ్యక్ష. ఎవరు చేస్తారు? ఏ హిందూపురం వ్యవస్థ పెట్టి హెరిటేజ్ నుంచి దోచుకుని తినడానికి కోట్లాది రూపాయలు ఇచ్చి దేవదేవుడి తాలూకా తినడానికి ఏ విధంగా మనసు వచ్చింది అధ్యక్ష? ఇది ఏ విధంగా అధ్యక్ష? ఈ ధర్మ అధ్యక్ష, ఇది రాష్ట్ర ప్రజలందరూ చూస్తారు అధ్యక్ష.
please,
పంది కొవ్వని ఆ కొవ్వని అని పెట్టి చెప్పి ఇవాళ దోపిడీ చేస్తుంది వీరు కాదు అధ్యక్ష, మీ ప్రభుత్వం కాదు అధ్యక్ష, Chandrababu Naidu సుమీరు కాదు అధ్యక్ష.
please.
ఇవాళ హెరిటేజ్ సంస్థకి ఎన్నో సంవత్సరం ఉన్న లింకులు ఇవాళ పెడితే ఇవాళ వచ్చి ముందుకు వస్తారా? ఇవాళ వచ్చి ఇవాళ నీతి కబుర్లు చెప్తారా? ఇదేనా?
The House is adjourned to meet again at 10 a.m. on Wednesday, the 18th day of February 2026.